ఆ తర్వాత శరీరాన్ని ప్రతి ఒక్కరు వదులుతారు మరణంతో. మరో దేహాన్ని పొందుతూనే ఉంటారు జన్మజన్మలు ప్రతిసారి. ఇది నిరంతరాయంగా జరిగేదే. మోక్ష ప్రాప్తి కోసం సాధన చేయకుండా ఎంతకాలం జరుగుతుందో అంతకాలం ఇది జరుగుతూనే ఉంటుంది. ఇది తెలుసు కాబట్టి నిజమైన ఈ సర్కిల్ని అర్థం చేసుకొని ఆధ్యాత్మిక ప్రకారం అవగాహన చేసుకున్న వాళ్ళే ధీరులు. అలాంటి ధీరులు ఈ ప్రాణం పోయేదాని గురించి, మరణం గురించి, శరీరం వదిలేదాని గురించి బాధపడరు. బాధపడేవాళ్ళు ధీరులు కాదు అని అక్కడ చెప్తున్నారు. కాబట్టి అంత ధీరులుగా అవ్వాలంటే ఈ ఆత్మజ్ఞానంతో, సాధనలతో భగవంతుని గురించి తెలుసుకొని ఎవరైతే ముక్తి మార్గంలో నడుస్తారో వాళ్ళే ధీరులు అని చెప్పి పరమాత్మ.